ంత బ్రతికినా ఎన్నేళ్లున్నా ఇంకా నా కొడుకు ఏమైపోతాడో ఆ కొడుక్కి కొడుకు కొడుక్కి కొడుకు పుట్టేసినా ఇంకా వాడిని నేను చూడాలి వీడిని నేను చూడాలి వాడికి సంపాదించాలి వీడికి సంపాదించాలి ఎంత విర్లేష మళ్ళీ నీకు జన్మ వస్తుందా ఈ సమయం దొరుకుతుందా ఈశ్వరార్చన ఎప్పుడు చేస్తావు నాకు మోహ విచ్ఛేదము చేయుమయ్యా పొమ్మంటే పోవట్లేదయ్యా అనమాచార్యులు వారు ఏడిచారు కృష్ణ నాదొక్క కోరిక యాదవులందు పాండు సుతులందు నధీశ్వర నాకు మోహ విచ్ఛేదము చేయుమయ్య ఘనసింధువు చేరిడి గంగభంగి నీపాద సరోజ చింతనముపై అనిశంబు మదీయ బుద్ధి అచ్చాదర వృత్తితో గదియగనట్లు చేయగదయ్య ఈశ్వర ఎంత గొప్ప మాట అడిగిందండి ఇది అడగవలసినటువంటి స్థుతి ఇది అడగవలసినటువంటి ప్రార్థన ఎంత గొప్ప మాటందో చూడండి ఆవిడ ఆవిడంది యాదవులందు పాండు సుతులందు కానీ కృష్ణ యాదవులు ఇంత గొప్పవాళ్ళు ఆ యదువంశంలో ఉన్నటువంటి యదు మహారాజు యొక్క కీర్తిని ప్రకాశింప చెయ్యడానికి పుట్టినటువంటి కృష్ణ పరమాత్మ అని నాకు యాదవుల మీద ప్రీతి ఉన్నది అంటే వేరెవరి వేరెవరి పట్ల వ్యతిరిక్తమైన భావన కూడా ఉన్నది ఇది యథార్థము రాగము ఉన్నది ద్వేషము కూడా ఉంది నాకు వంకాయ పచ్చి పులుసు అంటే చాలా ఇష్టం అండి అన్నాను అనుకోండి అంటే బహుశా వంకాయతో కూర ఎప్పుడో నాకు ఇష్టం లేదనమాట అందుకని ఉన్నది అంటే ఉన్నది నాకు యాదవులు అంటే చాలా ఇష్టం కృష్ణుడు ఉన్నాడు కాబట్టి అంటే నాకు ఎవరో అంటే ద్వేషం అంటే నాకు ఇంకా అంతటా బ్రహ్మము కనపట్టలేదు అంతటా నాకు కృష్ణుడు కనపట్టలేరు ఎక్కడ ఒక చోటే కృష్ణుడు కనపడుతున్నాడు నా భక్తి ఇంకా పండలేదు కృష్ణ యాదవులందు పాండు నాకు మోహ చేయుమయ్యా ఎవరు అడుగుతారండి పరిచిత్ ఆ తరువాతి తరం వచ్చేస్తోంది మనవడు పుట్టేస్తున్నాడు ఇంకా మనవడు పుట్టేసే ముందు ఎలాంటి మాట్లాడగాల ఆ మాట్లాడుగుతోంది ఇవాళ కుంతీదేవి పాండు సుతులందు పాండురాజు యొక్క కుమారులైనటువంటి ఈ పంచపాండవులయందు ఎందు నాకు మోహ విచ్ఛేదము చెయ్యుమయ్యా ఎంత బ్రతికినా ఎన్నేళ్లున్నా ఇంకా నా కొడుకు ఏమైపోతాడో ఆ కొడుక్కి కొడుకు కొడుక్కి కొడుకు పుట్టేసినా ఇంకా వాడిని నేను చూడాలి వీడిని నేను చూడాలి వాడికి సంపాదించాలి వీడికి సంపాదించాలి ఎంత వీరేష మళ్ళీ నీకు మనుష్య వస్తుందా ఈ సమయం దొరుకుతుందా ఈశ్వరార్చన ఎప్పుడు చేస్తావు నాకు మోహ విచ్ఛేదము చెయ్యుమయ్యా పొమ్మ అంటే పోవట్లేదయ్యా అనమాచార్యుల వారు ఏడిచారు ఇవి ఈ తెగు అంటే తెగేటటువంటి బంధాలు కావు నువ్వు తెంచాలయా స్వామి వెంకటేశ్వర అన్నారు అలా నాకు మోహ విచ్ఛేదము చెయ్యుమయ్య తీసే ఈ పిచ్చమకారం ఇది ఎందుకు ఈ ప్రేమ నేను ప్రేమ ఉంటే మాత్రం నేను ఉద్ధరించగలనా నాకు మనవడ కావాలని కోరుకుంది నేను రక్షించగలిగానా ఉత్తరాగర్భాన్ని నువ్వు రక్షించావు కాబట్టి ఇది పూర్తిగా నాకు మోహం పోవాలి ఇంకా నావాళ్ళు పాండవులు యాదవులు వాళ్ళ మీద శత్రుత్వ్యా కృష్ణ నాకు మోహం ఇచ్ఛేదము చెయ్యుమయ్య ఘనసింధువు చేరడి గంగభంగి నీపాద సరోజ చింతనముపై అని శంభు మదీయ బుద్ధి అదర వృత్తితో గదియగనట్లు చేయగదయ్య ఈశ్వర నాకేం కావాలో తెలుసా గంగ ప్రవహించి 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 వెళ్ళిపోతుంది వెళ్ళిపోయినటువంటి గంగకి ఎవరు దారి చూపించారు మీరు నదీ ప్రవాహానికి ఉన్నటువంటి గొప్పతనం అదే మన వాళ్ళు నదీ స్నానం చేయండి నదీ స్నానం చేయండి అంటారు ఒక షష్టి పూర్తి చేసుకున్నారనుకోండి దేంతో ప్రారంభం అంటే మా ఊళ్ళో గోదావరి కాలం ఉంది అంటే స్నానం చేసేసి పూర్తి చేసుకుంటారంటే కుదరదు రాజమండ్రి వెళ్ళి గోదావరిలో స్నానం చేసి మొదలెట్టాలి ఎందుకు గోదావరికి వెళ్ళడం అంటే నదీ స్నానం చేసేటప్పుడు మనం ఒక విషయాన్ని తెలుసుకొమ్మని నదీ స్నానం చేయమంటారు దేనికో తెలుసా అండి నదీ స్నానం చేయడం నది ఎక్కడ పుడుతుంది ఎక్కడో పర్వతముల మీద పుడుతుంది పుట్టినటువంటి నది ఏం చేస్తుంది ఆ పర్వతం నుంచి కింద పడిపోతుంది పడిపోయినప్పుడు ఒక పెద్ద బండరాతి మీద పడి చింగిపోతుంది అయ్యో నా తల పగిలిపోయిందని చెప్పి అక్కడ ఉండిపోతుంది ఆ నది ఉండదు ఇంకా ముందుకు ప్రవహిస్తుంది ఒక పెద్ద బ్రహ్మజీవుడు పొద తన ముళ్ళ చేతులతో గీరుతుంది నా వీపు చీరేసిందని నది ఆగదు ఇంకొంచెం ముందుకు వెళ్ళిపోతుంది ఒక మహాత్ముడు వచ్చి స్నానం చేసి అర్ఘ్యం ఇస్తాడు అమ్మయ్యా ఇక్కడ ఈ మహాత్ముడు స్నానం చేస్తున్నాడని ఆగదు ఇంకొంచెం ముందుకు వెళ్ళిపోతుంది ఒక ధూర్తుడు వచ్చి మలమూత్ర విసర్జన చేస్తాడు వాడు నన్ను అవమానించాడని ఆగదు ఇంకొంచెం ముందుకు వెళ్ళిపోతుంది ఇంకొకడు తన పరిశ్రమలో ఉన్న కాలుష్యాన్ని తెచ్చి అందులో కొదిలేస్తాడు గుండె చెదరదు బెంగ పెట్టుకోదు వెళ్ళిపోతుంది ఇంకా కొంత దూరం వెళ్ళిపోయిన తర్వాత పక్కన ఒడ్డునున్నటువంటి నల్లత్రాచు ఆ నీటి నుంచి పాకుతూ వెళ్ళిపోతుంది లేకపోతే ఓ పది పందులు నాలుగు దున్నపోతులు నీటిలోంచి పెడతాయి అయ్యో నాలోంచి నాలుగు పందులు ఇళ్ళాయని బెంగెట్టుకోదు వెళ్ళిపోతుంది ఈ ప్రయాణం ఎంతవరకు ఇలాగా ఎవరు దారి చూపిస్తారు ఎక్కడికి ఎడతావు గంగ ఎక్కడికి ఎడతావు గంగా అంటే నేను సముద్రానికి ఎడతాను రా నేను సముద్రానికి రా అంటే ఇల్లా కాదు ఇల్లారా ఇల్లారా అని చెప్పి ఎవరన్నా తీసుకెడతారా ఎక్కడ పుట్టిందో గోదావరి ఎక్కడ మహారాష్ట్రలో నాసికాత్రయం బక్క అక్కడ పుట్టి ప్రవహించి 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 చిట్ట చివరికి ఎవరు దారి చూపించారో తెలియదు ఎక్కడ ఆగిపోయింది ప్రయాణం ఘనసింధువు చేరిడి గంగభంగి సముద్రం దగ్గరికి వెళ్లి కలిసిపోయింది నేనింత తియ్యటి దాన్ని ఉప్పు నీటిలో కలిసిపోవడమా అని చూసుకోలేదు కలిసిపోయింది ఇలా అందుకే సాగర సంగమం పవిత్రం అక్కడ వరకు ఇటు నది కనపడుతుంది అటు సముద్రం కనపడుతుంది ఇలా మీరు చూస్తే ఈ నది అటు సముద్రంలో కలిసిపోయింది కలిసిపోయే కిల తీసి నోట్లో పోసుకోండి నీళ్ళు అంతే ఇంకా నదికి సముద్రానికి తేడా లేదు కలిసిపోయింది అలా ఈ పద్యమే శివానందలహరిలో శంకరాచార్యులు వారి చేతిలో పడి అంకోలన్ నిజ బీజ సంతతి రయస్కాంతోపలం సూచిక సాధ్వీనై జమిభుమ్లతాచ్ చితురుహం సింధుస్సరిద్వల్లభం ప్రాప్నోతిహ యథా తథా పశుపతేహి పదారవిందద్వయం చేతో వృత్తి రూపేత్యతిష్ట సముద్రాన్ని చేరిపోయినటువంటి నదిలా విడదీసి చూపించడానికి వీలు లేని రీతిలో నాలో ఉన్నటువంటి తేజస్సు నీలోకి కలిసిపోయి అవిభాజ్యమై విడదీసి చూపించడానికి వీలు లేని రీతిలో నీలో కలిసిపోవడానికి కావలసినటువంటి భక్తి నాకు కటాక్షించు ఆ భక్తి ఎలా ఉండాలో తెలుసా కృష్ణ నీపాద సరోజ చింతనముపై ఇంకా మధ్యలో పూజ చేస్తున్నాడు పాప ఆవిడండి చక్కగా హాయిగా చక్కగా పూజ చేసుకుంటారు రామాయణం చదువుకుంటారు ఓ కొడుకుతో కోడలతో ఎవరితో పేచి ఉండదావిడికి ఒక్కళ్ళనొక మాటనరూ ఎవరన్నా అన్న నవ్వేస్తారు ఎంత మంచి ఆవిడో అని ఆ పోర్షన్ వాళ్ళు ఈ పోర్షన్ వాళ్ళు ఆ ఇంటి వాళ్ళు ఈ ఇంటి వాళ్ళు వచ్చి నాలుగు అక్షతలు అట్టుకొచ్చి అమ్మ మీ చేతితో ఆశీర్వచనం చేయండి అని నమస్కారం చేస్తారు చూసారా నేను చూసే పూజకి ఎంత బాగా వాళ్ళందరూ నాకు నమస్కారాలు ఎడుతున్నారో బాగుండదు వాళ్ళు దండాలు ఎట్టరని పూజ చేశారు అనుకోండి అయిపోయింది ఆ పూజ లేకపోతే ఏంటో ఊరికే ఐదు గంటలకి లేచిపోయి ఈ పూజ ఈవిడ తినేస్తుంది బాబా అలారం పెట్టేస్తుంది లేకపోతే లేచిపోయి తలుపు తీసి టక్కు టిక్కు చప్పుడు అన్నారు ఒకళ్ళు బాధపడిపోదు లోకుల్ మెచ్చని అలుగని లోన నిందించని బడని మహాత్ముడనని జేలోగ్గని భావమున తిట్ట త్రోయని నీ కారుణ్యము కలిగి ఉండినను అంతే చాలు నో శంకర ఒక నమస్కారం అడుగు తెగిడాడు రెండు నమస్కారాలు నాకు కావలసిందేమిటి ఘనసింధువు చేరిడి గంగభంగి నీ పాద సరోజ చింతనముపై ప్రవహించి వెళ్ళిపోవాలంతే